మరి మండల స్థాయిలో పోటీలను నిర్వహించడానికి మనం సన్నద్ధమవుతున్నటువంటి ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులుగా వ్యవహరిస్తున్నటువంటి స్కూల్ హెడ్ మాస్టర్ గారు, మండల విద్యాధికారి గారు, ఎంపీడీఓ గారు, కోఆర్డినేటర్ సుదర్శనమూర్తి గారు, ఈ కార్యక్రమానికి నిర్వహించడానికి ముందుకు వచ్చినటువంటి పీడీలు, ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చినటువంటి యూత్ తర్వాత స్టూడెంట్స్ అందరికీ welcome చెప్తూ, మరి 3 రోజుల పాటు ఇక్కడ మండల స్థాయిలో మీకు వివిధ ఈవెంట్స్లలో ఈ యొక్క ఆటలు అనేది నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా గ్రామీణ యువతలో ఈ స్పోర్ట్స్కు సంబంధించి మంచి అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో ఈ సీఎం కప్ అనేది ప్రతి సంవత్సరం మనం నిర్వహిస్తుంటాం. మరి ఆశించిన స్థాయిలో యువత తర్వాత విద్యార్థులు, అంటే 6th class to 10th class ఉండేటువంటి విద్యార్థులు తర్వాత యువత దీంట్లో పాల్గొనాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇటు బాలురు అటు బాలికలు తర్వాత యూత్ దీంట్లో పార్టిసిపేట్ అయ్యి వాళ్ళ యొక్క ఈ స్పోర్ట్స్ మెన్షిప్ అనేది ప్రదర్శించాల్సినటువంటి అవసరం ఉంటుంది. దాని ప్రదర్శించడానికి వీలుగా మరి ఈ యొక్క సీఎం కప్ అనేది గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి అనేది మనం ఏర్పాటు చేస్తాం. మరి క్రీడల లోపల మనం పాల్గొంటే మనకు ఇంటలెక్చువల్ డెవలప్మెంట్ జరుగుతుంది, ఫిజికల్ డెవలప్మెంట్ జరుగుతుంది, ఎమోషనల్ డెవలప్మెంట్ జరుగుతుంది, సోషల్ డెవలప్మెంట్ జరుగుతుంది. ఈ 4 రకాల డెవలప్మెంట్స్ మనకు క్రీడల ద్వారా మనకు వస్తాయి. కాబట్టి ఇక్కడ ఆడే ఆటగాళ్ళను చూసి మిగతా పిల్లలందరూ కూడా స్ఫూర్తి పొందేలా ఈ 3 రోజులు మీ ఆటల లోపల మీ యొక్క ప్రతిభను చూపించాలని చెప్పేసి మంచి ఆటలను ప్రదర్శించి మరి మండల స్థాయి నుంచి జిల్లా స్థాయికి మీరు వెళ్ళాలని, జిల్లా స్థాయి నుంచి అట్లే రాష్ట్ర స్థాయికి మీరు వెళ్ళేలా మీ యొక్క ప్రతిభా నైపుణ్యాలను ప్రదర్శించాలని కోరుకుంటూ, మరి మండల స్థాయిలో ఈ కార్యక్రమాన్ని చక్కగా నిర్వహిస్తున్నటువంటి ఎంపీడీఓ గారు, ఎంఈఓ గారు, హెచ్ఎం గారు, పీడీపీఈటీలందరికీ కూడా మరోసారి బెస్ట్ విషెస్ చెప్తూ ముగిస్తున్నాను. Thank you.
Thank you sir. మరి మనమందరం ఎదురు చూస్తున్నటువంటి అసలైన కార్యక్రమం, మరి ఒక పెద్దలు.